వందు ఒలుపల వైకుంఠము దాపల బ్రహ్మాల నడుమ ఎండికొండ కైలాసమమ్మ. ఆ ఎండికొండ కైలాసమేలవాడు శంకరుడు, శంకరుడు భార్య పార్వదేవి. ఆ శివ పార్వతుల బిడ్డ రేణుకా ఎల్లమ్మ, పంచదేవత పరమ కళ్యాణి ఆడవిల్లవమ్మవారు రేణుకా ఎల్లమ్మ. అలనాడు రేణుకా ఎల్లమ్మ పుట్టినాది ఎల్లమ్మ పుట్ట లోపల పెరిగింది రేణుకా ఎల్లమ్మ పార్వతమ్మ ఒడిలో ఎండికొండ కైలాసము లోపల. పుట్టంగనే ఎల్లమ్మ పుట్టెడు మంత్రాలు, పెరగంగ రేణుక లక్ష మంత్రాలు, బుద్ధులు నేర్వంగ భూతల్లి కన్నది రేణుకా ఎల్లమ్మ. ఈడికి రేణుకా ఎల్లమ్మ బాల పెరిగినాది, పెద్దదైనాది, ఎండికొండ కైలాసముల పన్నెండేళ్ల వయసుకు వచ్చినాదే. ఆహా, పన్నెండేళ్ల వయసులో నా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి తల్లి పార్వతమ్మతో ఏమంట ఉన్నది? అమ్మా ఓ తల్లి పార్వతమ్మ, మన ఎండికొండ కైలాసముల కులము లేదు, భేదము లేదు, యారారి పద్దెనిమిది వర్ణాల జాతి మంది పిల్లలకు లగ్నాలు అవుతున్నాయి. అయ్యేటి లగ్గాలు కళ్ళవారు చూసిన, రాసేటి పూలు నేను కళ్ళవార చూసిన తల్లి పార్వతమ్మ, ఇయాల పుట్టి పెరిగి వింత పెద్దదానైతినమ్మా, నేను తల్లెత్తి బిడ్డనైతి తల్లి, నా లగ్గమన్న సంగతి నీకు కూడా తెలియదాయే పార్వతమ్మో,
పార్వతమ్మో,
నీకెల్లా తెలియదాయే పార్వతమ్మ.
నీకెల్ల దేవదాయే పార్వతమ్మ,
అమ్మవారు రేణుకమ్మ ఓ దేవుడో,
అమ్మవారు రేణుకమ్మ ఓ దేవుడు,
లగ్గమన్న మాటలల్లా వలికినాది.
లగ్గమన్న మాటలల్లా వలికినాది.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి ఎప్పుడు లగ్గమన్నదో పార్వతమ్మకు గుండెలకు బీలు వంట ఉన్న ఎద ఎల్లు వంట ఉంది. ఓ బిడ్డ ఎల్లమ్మ దేవి, నీకు లగ్నాల మీద బుద్ధులు కలిగినయా, పెళ్లిళ్ళ మీద పెరుగున్నవా, కడదేరి కడప లోపలున్నవా, ఎల్లమ్మ దేవి లగ్గమంట చేసుకుని వెళ్ళిపోతానంటున్నవారా? నేను రాజు లెక్క రాజవేద్దామనుకున్నా, మగవారి లెక్క నేను కచేరి వెళ్తామనుకున్నా, ఇవాళ లగ్గమంట వేసుకొని వెళ్ళిపోతావా రేణుక ఎల్లమ్మ? నువ్వు లగ్గమంట నేనేమి ఏదు బిడ్డ, ఇడిస్తేనేమో ఇడుపుకుంటున్నా, తొడుకుంటా నీ తండ్రి ప్రాణాలకున్నట్టే ఇంటి మూలకు ఉంటున్న నా చేతులు ఏమున్నది? సరే అయినా పర్వాలేదు ఎల్లమ్మ, మొగలిపు ఒకటైన మగవాళ్ళు వేరైన మగవాళ్ళ మర్మము మగవాళ్ళకి తెలుసునంటారు. ఆమె పువ్వు ఒకటైనా ఆడివాళ్ళు వేరైనా అర్థము వేరైనా ఆడివాళ్ళ మర్మము ఆడివాళ్ళకి తెలుసు అంటారమ్మా. కొడుకు పెద్దవాడైతే తండ్రి భయం అంటారు, బిడ్డ పెద్దదైతే తల్లికి భయం అంటారు.
సరే బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఇయ్యాల నీ తండ్రి శంకరుడు రాద కచ్చీరి మీద కచ్చీరి ఏలుతున్నాడు. కచ్చీరు బంది వేసుకోని నీ తండ్రి శంకరుడు కలి ఏడు మేడలకు వచ్చినాక ఎల్లమ్మ నీ తండ్రితోటి నీ లగ్గమంట రాయబారం అనుకుతా ఎల్లమ్మో ఎల్లమ్మ. అమ్మవారి రేణుక ఎల్లమ్మ పర్వాలేదు అనుకున్నది. అద్దాల మీద ఎక్కినాది మేడల్లో ఎల్లమ్మ దేవి చిన్నపోయినాది. శ్రీమంచ అరుగుల మీద అలగబోక వేసుకొని కూసున్నది. రాను ఒక్క గడియ పోను ఒక్క గడియ ముక్కారి మూడు గడిలైతున్న ఏలేటి కచ్చీరు బంది వేసుకుండు శంకరుడే. ఆ నాదు లేని గంటలు నలభై ఆరు గంటలు, నాదు ఉన్న గంటలు నలభై ఆరు గంటలు మూగలమ్మర గజ్జలు చేత పట్టుకొని పార్వతి మేడ ముందు ఏరవచ్చినాడే దేవుడు. అయ్య చేతుల పట్టిన అరుపుట్ల త్రిశూలము తీసి ఆ గిట్ల వాది గనగన గంటలు మోం బోమున శంకులే ఊదినా. కలియేడు వేళల్లో ఉన్నది గిరిజాకపుత్రి గిరిజా పార్వతమ్మ. యమవంతుడు కన్న బిడ్డ పతి పార్వతి, పార్వతి కన్న మాత లేదు, శంకరుని కంట తాత లేడు. శంకరుడు రాకడ పార్వతమ్మ కళ్ళ చూసినాదే. ఓయమ్మో నానాదుడు వచ్చినా వచ్చాడు శంకరుని వేడుకుంటాననుకున్నది. పంచమంగళ తీసుకొని అమ్మవారు నాదుని వద్దికమ్మ పోతున్నదా.
పోతున్నదా
అమ్మవారు పార్వతమ్మ ఓ దేవుడా
అమ్మవారు పార్వతమ్మ ఓ దేవుడా,
రావయ్య ప్రాణనాథ జంగమయ్యో
రావయ్య ప్రాణనాథ జంగమయ్యో,
నాదుని తీసుకొని పార్వతమ్మ ఆ కలియేడు మేడలకు వెళ్ళినాదే.
నలుగురి తీసుకొని పార్వతమ్మ పదిహేడు మేడలకు వెళ్ళినారే.
నాదును తీసుకుంది కలియేడు మేడలకి వెళ్ళిపోయింది.
ఆ
అల్లాన వంటలు బెల్లాన వంటలు పంచమన్న పరమానాలు బొజ్జాన బోధనాలు పెట్టింది.
ఆ
మైక్ సాసి మంటపములో కూసున్న శంకరుడు ఏమంట ఉన్నాడే? పార్వతి, ఎన్నడైనా నా బిడ్డ రేణుక నాకు ఎదురుగా వచ్చేది, ఎలా నా బిడ్డ రేణుక నాకు ఎదురుగా రాని కారణం ఏమిటి? వాలివాడి వట్టన ఏ పగవాడి ఏ దుండు దుష్మని ఎవరేమన్నారు ఎల్లమ్మ దేవని. మన బిడ్డ రేణుక ఎల్లమ్మ ఎక్కడ వాయవామో మాట అన్నప్పుడే పార్వతమ్మ ఏమంట ఉన్నది? నాదా జంగమయ్యా, నాకు నోట ఎప్పరాదు, మాట వలకరాదు తండ్రి జంగమయ్యా. మన బిడ్డ రేణుక ఎల్లమ్మలకు లగ్నాల మీద బుద్ధులు కలిగినాయంట, పెళ్లిల మీద పెరుగున్నదంట, కడదేరి ఎల్లమ్మ కైలాసం కడప లోపలున్నదట. మన బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్నం అంట రాయబారం అనుకుతున్నది నాదో. మన బిడ్డ ఎల్లమ్మ లగ్నం అంట వేసుకొని వెళ్ళిపోతుందట అయ్యా. పార్వతిగా మాట అన్నప్పుడు శంకరుడు ఏమంట ఉన్నాడు? బామా పార్వతమ్మ, పార్వతి మన బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్గం అంటే తప్పేమున్నదమ్మా? ఇయ్యాల కాదే బామా, అయ్యాల కాదు, మన బిడ్డ రేణుక ఎల్లమ్మ పుట్ట ముందుకే కుళ్ళగుట్టి పెట్టిన పెరిగి పెద్దదైన తర్వాత ఓ అయ్య చేతులు పెడతారనుకున్నా. ఆడది పుట్టిందే బలగం ఎత్తడానికి, మగవాడు పుట్టింది గోత్రం ఎత్తడానికి. కొన్నేళ్ళు ఉన్నా కోక రైకది, నూరేళ్ళు ఉన్న నూల బట్టది, పదేళ్ళు ఉన్న పసుంక లాంటిదే ఎల్లమ్మ. ఎన్ని ఎన్నాళ్ళకైనా మన బిడ్డ రేణుక బయటికి వెళ్ళిపోయేదే బామా. మన బిడ్డ రేణుక ఎల్లమ్మ ఏడా ఉన్నదే బామో. అదిగో నానా శంకరుడ రంగు మేడ మీద మన బిడ్డ రేణుక ఎల్లమ్మ ఉన్నదయ్యా. అద్దాల మీద ఎక్కని శంకరుడు బిడ్డ దగ్గరకు వచ్చిండు. బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీ తల్లి పార్వతమ్మ తోటి నువ్వు లగ్గమంట రాయబార పలికినవంట ఎల్లమ్మ దేవి. మనకేమి కొద ఉంది ఎల్లమ్మ, బంగారానికి బలమంతలో ఉన్నవమ్మా, ఎండికి మనం ఎచ్చైన వాళ్ళమున్నాము. నీకు ఎసబోటి వరుడి కావాలనో కోరుకోవు కన్నా బిడ్డ ఎల్లమ్మో.
కోరుకో కన్నా బిడ్డ ఎల్లమ్మో,
ఓ బిడ్డ రేణుకమ్మ రామ రామ,
ఓ బిడ్డ రేణుకమ్మ రామ రామ,
నీకు కోరి లగ్గం వేసేదా దేవి ఎల్లమ్మ.
కోరిలగ్గం చేసేదా దేవి ఎల్లమ్మ.
ఎసబొంటి వరుడు కావాలి కోరుకో ఎల్లమ్మ, రంగ రంగ వైభవంగా రాజుల వెచ్చంగా లగ్గం వేస్తానన్నాడు.
ఆ
అప్పుడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి ఏమంట ఉన్నదే? నాయనా నాయనా నాయనో జంగమయ్యా, నువ్వు తెచ్చినవా నేను లగ్గవాడ తండ్రి, నన్ను లగ్గవాడ వరుడు మరి ఎట్లా ఉండాలి? కులము లేదు, భేదము లేదు, మతము లేదు, యారారి పద్దెనిమిది వర్ణాల జాతి కులములు ఎవలైనా పర్వాలేదు. అందులోన ఆరుగుటయ్యలు మూడు కోటములు రాజు చక్రవర్తులు జోగులు సన్యాసులు వచ్చగాలు ముక్షగాలు వడదేసి పడదేసి దేవగణములైన పర్వాలేదు, రాజగణములైన పర్వాలేదు, సూర్యవంశం రాజులు చంద్రవంశ రాజులు ఎవలైన పర్వాలేదు. ఎండుకొండ కైలాసములా ఒక సోయవరము కడుతున్నా. సోయవరములో గెలిచిన వరుని నేను లగ్గవార్తలంట ఉంది ఎల్లమ్మ దేవి. అప్పుడు శంకరుడు ఏమంట ఉండు, బిడ్డ రేణుక ఎల్లమ్మ సోయవారం అంటున్నావు, అది ఎట్లా ఉంటదమ్మా? నాయనా జంగమయ్యా, నువ్వు ఏలేటి కచ్చేరి మీద ఏడు ఎదనాల గడియ సమ్మము నాటాలి. ఆ గడియ సమ్మము చూడబోతే ఆకాశానికి అద్దగదం తేడా ఉండాల తండ్రి.